నిష్పక్షపాతంగా దర్యాప్తు జరుగుతుంది. ఈ దర్యాప్తులో మీరు ఎవరు ఏం చెప్పాలనుకున్నారో మీ వాంగ్మూలాలు కూడా తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ రోజుతోటే ఈ వెంటనే శవ పంచనామా అయిన వెంటనే పోస్ట్ మార్టం కూడా అవుతుంది. అందులో క్లియర్ గా ఏ విధంగా చనిపోయారు అనేది క్లియర్ గా వస్తుంది.
రెస్పెక్టెడ్ అమ్మా, ప్రతి అన్నయ్యకు, ప్రతి తమ్ముడికి, ప్రతి పెద్దలకు, దైవజనులకు, పోలీస్ ఆఫీసర్స్ కి, గవర్నమెంట్ ఆఫీసర్స్ కి అందరికీ నా హృదయపూర్వకంగా మనవి చేయనది ఏమనగా, మీరు ఒక్కసారి సమన్వయం పాటించండి. న్యాయము జరిగించమని మనం అర్థించాము. వారు మనము అర్థించిన ఆ వినతి అంగీకరించారు. న్యాయము జరగాలని కోరుతూ ఉన్నాను. అందరి పక్షంగా అందరి పక్షంగా న్యాయపరంగా జరగాలని కోరుతూ ఉన్నాను. మీ అందరి పక్షంగా మీ అందరి పక్షంగా అడిషనల్ ఎస్పీ గారికి, ఎస్పీ గారికి అందరికీ న్యాయం జరగాలని.
ఒక్కసారి విను. ఆ బాబు ఆన్ అయింది.
ఒకసారి నా మాట వినండి, ఒకసారి నా మాట వినండి సార్, దయచేసి అందరూ వినండి, సైలెంట్ గా ఉండండి. ఈ రోజున జరిగింది, పోలీసులు నాకు ఒంటి గంటన్నరకి సీసీటీవీ ఫుటేజ్ గంటలో వస్తుందని చెప్పారు. తర్వాత ఇప్పుడు ఆరు గంటలకు వచ్చింది. సీసీటీవీ ఫుటేజ్ చూసిన తర్వాత నేను సంతృప్తి చెందలేదు. అది హత్య, అది యాక్సిడెంట్ అనడానికి సిటీ సీసీటీవీ ఫుటేజ్ లో ఎటువంటి ఆధారం కూడా లేదు. ఖచ్చితంగా ఇది చంపేశారు, చంపేసి అక్కడ పడేశారు.
వినండి, వినండి, లేదంటే ఎక్కడైనా చంపేసి అక్కడ పడేశారు. ఎందుకంటే యాక్సిడెంట్ అయినా యాక్సిడెంట్ అయినా విషయాలు ఎక్కడా లేదు. కానీ పోలీసులు మార్నింగ్ నుంచి కూడా ఇది యాక్సిడెంట్ యాక్సిడెంట్ అని అందరినీ నమ్మించడానికి ప్రయత్నిస్తున్నారు. పోలీసుల మీద నాకు నమ్మకం లేదు, పోలీసుల ఇన్వెస్టిగేషన్ మీద కూడా నా నమ్మకం లేదు. మీరు వాళ్ళ డాక్టర్ గారి పాస్టర్ గారి యొక్క బామర్దుల్ని బలవంతం పట్టి బలవంతం పట్టి వాళ్ళు ఈ రోజున బలవంతం పెట్టి సంతకాలు పెట్టించుకుని ఈ బాడీని తరలించాలని కుట్ర పన్నుతున్నారు. ఇది మనకి న్యాయం జరగాలి. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత క్రైస్తవుల మీద దాడులు ఎక్కువ జరుగుతున్నాయి. చర్చిల మీద కూడా ఎక్కువ మొదలు పెట్టారు. ఖచ్చితంగా ఇది కుట్రే, ఇది హత్యే. ఇప్పుడు ఉన్నాం.
Hello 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 ఒక నిమిషం బ్రదర్, నేను ఒక విషయం అడుగుతున్నా సార్. అర్జున్ అర్జున్ గారు నాకు బాగా తెలుసు, విశాఖపట్నం నుంచి నాకు బాగా తెలుసు, అడిషనల్ ఎస్పీ గారు నాకు తెలుసు. నేను ఎస్పీ గారిని ఒకటే అడుగుతున్నా, నిజంగా ఇది ఒక మాట ఆగండి ఆగండి ఒక నిమిషం ఆగండి. ఎస్పీ గారు, నేను మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, ఇది నిజంగా ఒకవేళ యాక్సిడెంటే అయితే ఇంతవరకు ప్రాపర్ సీసీటీవీ ఒకవేళ ఫుటేజ్ రిలీజ్ చేస్తే వీళ్ళందరూ వెళ్ళిపోతారు సార్. రిలీజ్ చేయండి సార్, చేయండి సార్. సార్ దీని మీద చాలా అనుమానం ఉంది సార్. దయచేసి నా మాట, నా మనోభావం, నా స్నేహితుడి బాధను అర్థం చేసుకోండి. దయచేసి ఎస్పీ గారు నేను ఒకటే అడుగుతున్నా, ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం సార్. మన మన చట్టాలు మన ప్రభుత్వాలు ఎలాగున్నాయంటే ఇప్పుడు మీ అందరూ పోలీసు వారి చేతిలో లేనటువంటి సీసీ ఫుటేజీలు అంటే ఏమి ఉండవు సార్. మీరు పది నిమిషాల్లో తీసుకురాగలరు సార్. మాకేం కావాలంటే సార్ ఒక పని చేయండి సార్, ఎంతమంది ఉన్నాం, సీసీ ఫుటేజ్ యాక్సిడెంట్ అయినట్టు ఒకటి చూపించండి మాకు, వెళ్ళిపోతాం మేము. అంతే సార్, చాలు సార్, అంతకంటే ఏం లేదు సార్, అంతకంటే ఏం లేదు సార్. చెప్పండి. ఓకే, హలో హలో. మరొక ప్రాముఖ్యమైనటువంటి అంశం మరొక ప్రాముఖ్యమైనటువంటి అంశం సార్, సిఐ గారు, ఎస్పీ గారు, నేను ఒకటే అడుగుతున్నా, డాక్టర్ గారుగా నేను ఒక మాట ప్రశ్న వేస్తా ఉన్నాను. ఆయన హెల్మెట్ పెట్టుకున్నది, నడుపుతున్నది రాయల్ ఎన్ఫీల్డ్ కావచ్చు, కానీ ఆయన పెట్టుకున్నటువంటి హెల్మెట్ జావా, ఇండియాది కాదు. ఆగండి, హెడ్ ఇంజురీ అయ్యి ఎమటోమా అంటే ఎమటోమా అంటే వైద్య పరిభాషలో రక్తం గడ్డకట్టే ఛాన్సెస్ లేవు. కానీ సార్, ఎస్పీ గారిని నేను ఒకటే అడుగుతున్నాను, ఎస్పీ గారు విశాఖపట్నంలో చాలా మచ్చలేనటువంటి ఆఫీసర్ గా మాకు తెలుసు. ఇక్కడ కూడా అదే నిరూపించుకోవాలనేది మా యొక్క బాధ సార్. ఎస్పీ గారు, ఎస్పీ గారు
ఒకసారి ఏంటి బాబు, మీరు చెప్పేది మేము విన్నాం, మేము చెప్పేది కూడా వినండి. శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు, మీ మీ అందరి కోరిక మేరకు ఒక డైరెక్ట్ డిఎస్పీ గారు, డైరెక్ట్ డిఎస్పీ శ్రీకాంత్ గారు సూపర్విజన్ లో స్వయంగా ఆయనే దర్యాప్తు చేస్తారు ఈ కేసు, మీకు అనుమానాలు తావలేకుండా. Right right number two number two మీ పోస్ట్ మార్టం కూడా వీడియోగ్రఫీ చేయిస్తాం. అలాగే పిఎం అయ్యేటప్పుడు మీరు ఎవరైనా మీ రిప్రజెంటేటివ్ కూడా ఉండొచ్చు. అలాగే శ్రీనివాస్ గారు నాకు ఈ రోజు కాదు, విశాఖపట్నం వచ్చి ఇరవై సంవత్సరాలుగా తెలుసు. ఒక ఒక ఉన్నతమైన డైరెక్ట్ డిఎస్పీ గారి పర్యవేక్షణ ఐడిఏ మీ కేసును దర్యాప్తు చేయిస్తున్నాను నేను. మీరు మీరు మాకు అవకాశం ఇవ్వండి, సరైన రీతిలో సరైన మార్గంలో దర్యాప్తు చేస్తాము, న్యాయం జరిగేటట్టు చూస్తాము. లేదు, అవన్నీ తప్పుడు రూమర్లు నమ్మొద్దు, దయచేసి తప్పుడు రూమర్లు నమ్మొద్దు, ఇది చాలా చాలా తప్పది. ఇప్పుడు మీరు శవ పంచనామా అవడానికి సహకరించండి, మీరు చెప్పినట్లుగా శవ పంచనామా అవడానికి సహకరించండి. అలాగే ఏంటి శ్రీనివాస్ గారు, డైరెక్ట్ డిఎస్పీ వచ్చి వన్ ఇయర్ అవుతుంది, ఆయనకేమి దయచేసి మీరందరూ ప్రశాంతంగా ఉండాలి.
మరొక మాట, మీ అందరూ మీ అందరూ ఒక బయటకు అనుమానాన్ని తీసుకొచ్చారు, వాస్తవమో కాదో నాకు ఎస్పీ గారు చెప్పాల్సి ఉంది. వాళ్ళ బావమరుదుని లోపల బంధించి వాళ్ళ కుటుంబ సభ్యులు బంధించి కోరుండి సంతకం పెట్టించుకుంటున్నారనే ఒక ఫాల్స్ స్టేట్మెంట్, నిజం స్టేట్మెంట్ అది ఎస్పీ గారు చెప్తారు. ఎస్పీ గారు
బాబు, ఇదంతా అవాస్తవం, ఇది నిజం కాదు. మీరందరూ దయచేసి నిజాయితీగా దర్యాప్తు జరగడానికి సహకరించండి.
హలో, ఒక్క నిమిషం జరగనానా. హలో హలో, ఒక్క నిమిషం ఆగండి అయ్యా. రెస్పెక్టెడ్ అడిషనల్ ఎస్పీ గారికి అమ్మా వినండి, వినండి. లోపల లోపల ఇంక్వెస్ట్ కరెక్ట్ గా శవ పంచాయతీ ప్రశ్నలకి కరెక్ట్ గా రాస్తున్నారు. మనకు న్యాయపరంగా ఈ మరణం ఎలా జరిగింది కావాలి అని ఎస్పీ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి మనవి చేస్తున్నాము. మీరు సమన్వయం పాటించండి, మీరు సమన్వయం పాటించండి.
దయచేసి సైలెంట్ గా ఉండండి, దయచేసి సైలెంట్ గా ఉండండి. ఒక విషయం దయచేసి నా మాట వినండి. ఏం చెప్ ఏం చెబుతామో పోలీసు వారు ఏం చెబుతారో మనం వినవలసిన అవసరం ఉంది. తర్వాత మనం నిర్ణయం చెప్తాం. మాట్లాడిన వాళ్ళు కదా,
దయచేసి దయచేసి ఒక్కసారి చెప్పే చెప్పే సబ్జెక్ట్ ఒకసారి వినండి, ఒకసారి వినండి, ఒకసారి వినండి తమ్ముడు, ఒకసారి వినండి, ఒక్కసారి వినండి, ఒకసారి చెప్పేది వినండి, ఒకసారి చెప్పేది వినండి, చెప్పేది వినండి. ఇప్పుడు ఎఫ్ఐఆర్ వేస్తున్నారు. ఎఫ్ఐఆర్ ఎలా వేస్తారంటే ఒకసారి వినండి. ఇప్పుడు బంధువులు ఇచ్చే కంప్లైంట్ ని బట్టే ఎఫ్ఐఆర్ వేస్తారు. ఆ కంప్లైంట్ లెటర్ ఇప్పుడు మన దగ్గరుండి రాయిస్తున్నాం. ఏమని? ఇది అనుమానాస్పదమైన మృతి అని ఆ పాయింట్ మనం మనకి ఇది ఎవరో కన్ఫర్మ్ చేయడానికి లేకుండానే అక్కడ లోపల రిపోర్ట్ రాస్తున్నాం. దానికోసం ఎవరు ఆందోళన చెందకండి, అదే రాస్తున్నాం.
ఆయన సార్ అలా మనకు ప్రొవైడ్ చేస్తారు, మీరు ఏం కంగారు పడకండి.
దయచేసి వినండి ఒకసారి. శవ పంచనామా జరుగుతూ ఉండగా గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ ఉండాలి, గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ ఉండాలి. ఒక్క వైద్యులతో కాదు, గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ ఉండాలి. దయచేసి అందరూ తమ్ముడు జైలు చెప్పినట్టుగా వారి కుటుంబ సభ్యులు వచ్చారు. praveen pagadala గారి యొక్క బామ్మర్ది, వారి బ్రదర్స్ ఎవరో వచ్చారు. కుటుంబ సభ్యులు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం దయచేసి మాట్లాడండి, మాట్లాడేది వినండి. అక్కడ వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు రిపోర్ట్ ఇస్తే పోలీసు వారు తర్వాత చర్యలు, తర్వాత పనులు చేస్తారు. కాబట్టి ఆ కుటుంబ సభ్యులు క్రైస్తవ సమాజాన్ని దృష్టిలో ఉంచుకుని దీని మీద మాకు ఇన్వెస్టిగేషన్ చేయండి, మాకు అనుమానాస్పదంగా అని మాకు వచ్చిన వెంటనే లోపల రాసే ఆలోచన చేస్తారు. ముందు అలా జరగదని ఆశపడాలి. అయినా సంయమనం పాటించండి. పోలీసు వారు చెప్పింది కూడా మనం వినవలసిన బాధ్యత ఉంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వినండి. లోపల వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ రిపోర్ట్ ఇస్తున్నారు. ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్ అవ్వలేదు, ఇప్పుడు అవుతుంది. అనుమానాస్పద మృతి అని రాస్తున్నారు. నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే పోస్ట్ మార్టం అయ్యే వరకు ఎవరు కదలద్దు, సైలెంట్ గా ఉండండి. సైలెంట్ గా ఉండండి. రిపోర్ట్ అయిపోద్ది, ఎఫ్ఐఆర్ అవుద్ది. మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను, అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఎవరు ఎక్కడికి పోస్ట్ మార్టం అవుతుంది, సైలెంట్ గా ఉండండి. Please please stay silent. Take off. అయిపోద్ది, వెయిట్ చేయండి. అల్లరి చేయకుండా సైలెంట్ గా వెయిట్ చేయండి చాలు, ప్లీజ్. Thank you, thank you.
దయచేసి అందరూ కూడా ఒక్కసారి గమనించండి. ఒక నిమిషం, ఒక నిమిషం దయచేసి వినండి. అదే కడతారు ఇప్పుడు లోపల. దయచేసి దయచేసి ఒక్కసారి వస్తున్నారు వస్తున్నారు.
దయచేసి గమనించండి, అంటే లోపల అస్సలు చాలా రష్ గా ఉంది, చాలా మంది వచ్చేస్తున్నారు లోపల. పోలీసులు కూడా చాలా సహకరిస్తున్నారు మనకి, పోలీసు వారు కూడా చాలా సహకరిస్తున్నారు. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ఒకసారి గమనించండి.
అన్న పైకి వెళ్ళాను.
రాజు, సీఎం రాజు గారు.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
రిటైర్డ్ సిఐ గారు అందరికీ తెలుసు.
మైక్ తీసుకోండి అన్న.
రిటైర్డ్ సిఐ గారు
ఏంటి కాంప్రమైజ్ అయిపోయారు?
స్వప్న మేడం గారితో మాట్లాడిన డాక్టర్ గవర్నమెంట్ పనిచేస్తారు. వాళ్ళు గవర్నమెంట్ ఆఫీసర్స్ కింద రిటైర్ అయ్యారు. కానీ ఎఫ్ఐఆర్ అంటే కంప్లైంట్, ఎఫ్ఐఆర్ కంప్లైంట్ ఆ డిఎస్పి గారు ఎవరైతే బావమరిది ఉన్నారో ఆ బావమరిది చెప్తా ఉంటుంటే ఆ బావమరిది చెప్తుంటే ఆయన రాస్తున్నారు. ఇంకా ఎఫ్ఐఆర్ దశకి వెళ్ళలేదు. ఎవరు ఏ ఎఫ్ఐఆర్ ఇంకా వేయలేదు, వేస్తా. ఆ కంప్లైంట్ అయిన తర్వాత ఎఫ్ఐఆర్ వేస్తారు. అది రిటైర్డ్ సిఐ సాల్మన్ రాజు గారు చెప్పింది సస్పీషియస్ డెత్ కింద రాయమన్నారండి. ఈయన సస్పీషియస్ డెత్ కింద రాస్తా ఉన్నారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితి అది లోన్ జరుగుతున్న పరిస్థితి. మనం చేయాల్సిన పని ఏంటంటే, మనం ఎందుకంటే పోలీసులు నమ్మలే, ప్రభుత్వాన్ని నమ్మలేం. మనం ఎలా నిష్క్రమించగానే పోస్ట్ మార్టం చేసేసి ఏ అంటే నేను ఎంపీగా నిర్భయ కేసు చూసాను. నిర్భయ అక్కడే చచ్చిపోయింది ఢిల్లీలో. కానీ ఆ బాడీని ఎక్కడ తీసుకెళ్ళి సింగపూర్ తీసుకెళ్ళి రెండు రోజులు ఉద్యమం నిండి తర్వాత అక్కడ చచ్చిపోయిందని తీసుకొచ్చారు. కాబట్టి గవర్నమెంట్ అనేకమైన ఎత్తులు ఉపయోగిస్తుంది. ఎంపీ కాబట్టి నేను తెలుసు. కాబట్టి మనం అయితే మటుకు మనకి పూర్తిగా డౌట్ ఉంది, అది యాక్సిడెంట్ కాదేమో హత్యేమో, అది అది ప్రూవ్ చేయండి పోలీసులు. ఆ సీసీ ఫుటేజ్లో ఏమీ లేదు. ఆయన నేను చూసాను సీసీటీవీ, దాంట్లో హత్యని కానీ హత్య కాదని కానీ ఏమీ లేదు. ఆయన వెళ్తున్నా చూపించాడు అంతే కానీ ఏమి. కాబట్టి పోలీసులే అది తేల్చాలి. మరి పోస్ట్ మార్టం వరకు వాళ్ళు మనకు చెప్పింది ఏంటంటే పోస్ట్ మార్టంలో మన మనిషిని ఒకరిని ఎలవ్ చేస్తాను.
ఒకరి పని అవుదండి, ఒకరి పని అవదు.
ఏ ఫస్ట్ వినండి, పోస్ట్ వీడియోగ్రఫీ చేయిస్తా అన్నారు, వీడియోగ్రఫీ చేయిస్తా అన్నారు, టీమ్ ఆఫ్ డాక్టర్తో పోస్ట్ మార్టం చేయిస్తా అన్నారు. ఇది వాళ్ళు చెప్పింది. ఆ తక్కింది ఏం చేయాలనేది మేలే మీరే నిర్ణయించండి, దాని ప్రకారం నేను ఫాలో అవుతాను.
అలా కాదు, లోపల ఒక్కరైతే ఎలా చూపిస్తారు పోస్ట్ మార్టంలోనే?
అన్న మీరు వెళ్ళిపోతే అవదు.
అలా కాదు, అలాగా వీడియో
అన్న మీరు వెళ్ళకండి, మీరు వెళ్ళొద్దండి.
అలా అయితేనే అలా అయితేనే
ఇస్తానని చెప్పాడు, హామీ ఇక్కడ మా దగ్గర కూడా ఉందండి లోకల్.
ఏదో ఆయన చూసామని చెప్పారు కదా. పెట్రోల్ బంక్ ఉంది సార్, చూసినా అదే ఉంటుంది. పెట్రోల్ బంక్ లో వీడియో ఉంటది కదా.
చచ్చిపోయినట్టు కానీ యాక్సిడెంట్ అయినట్టు కానీ ఏం లేదని చెప్తున్నారు కానీ
అదే సీసీ ఫుటేజ్ లోకల్ వదిలేండి, బయటకు వదిలేలా.
అందరూ ఒక చోటే కూర్చుందో, న్యాయం జరిగే వరకు ఒక చోటే కూర్చుందో.
లోపలికి వెళ్ళిన వాళ్ళందరినీ మార్చేసేటట్టున్నారు వాళ్ళు.
హైవే బ్లాక్ చేస్తే సరిపోద్ది.
లోపలికి వెళ్ళిన వాళ్ళందరూ మార్చేస్తున్నారు.
ఏమండి?
చేస్తారు. కాబట్టి మీరు దాన్ని మీరు వెళ్ళిపోవాలనుకుంటున్నారు, మీ మీదే నిర్ణయం తీసుకోవాలి. కాబట్టి పోలీసుల్ని పోలీసులు న్యాయం చేయడానికి ప్రయత్నిస్తారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, ఎందుకంటే బీజేపీతో ఉన్న ప్రభుత్వం. ఏ జనసేన వాళ్ళు ఈ మధ్య చర్చిలు ఎన్ని ఉన్నాయి లెక్కడుతున్నారు. ఆ రఘురామకృష్ణరాజు క్రిస్టియన్స్ ఎంతమంది ఉన్నారు, అలాంటి మాటలన్నీ కూడా వస్తున్నాయి తెలుగుదేశం వాళ్ళ మీద. కాబట్టి దీన్ని పూర్తిగా మనకి మన పూర్తిగా ఈ కేసు యాక్సిడెంట్ అని నిర్ధారించడానికి
ఆదివారం కాదన్నా.
కానీ.
ఆదివారం ఏంటి?